హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మన ఛానల్లో నెల్లూరులో ఎంతో ఫేమస్ అయిన మలై కాజా తయారు చేసి చూపిస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. కోవా తయారు చేసుకోవడానికి స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. పాలు వేసుకోవాలి. నేను ఇక్కడ లీటర్ పాలతో చేస్తున్నాను. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని పాలు మరిగించుకోవాలి. ఇలా అంచులు కూడా కలుపుకుంటా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడప్పుడు మిక్స్ చేసుకుంటూ ఉండాలి. పాలు ఇలా చిక్కబడినాక మనం లో ఫ్లేమ్ పెట్టుకొని కోవాని తయారు చేసుకోవాలి, లేకపోతే అడుగంటుతుంది. మనకు కోవా రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కోవాని ప్లేట్లో వేసుకొని చల్లబరుచుకోవాలి. కోవా చల్లారిపోయినాక మనం సరిపడినంత మైదా పిండి కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేసుకోవాలి. ఇలా మైదా పిండి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి ఏమన్నా మీకు టైట్గా అనిపిస్తే కొంచెం పాలు కానీ వాటర్ కానీ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకొని బాగా కలుపుకొని పిండిని పది నిమిషాలు పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు జీరా ప్రిపేర్ చేసుకోవటానికి స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకోవాలి. షుగర్ వేసుకోవాలి. ఎంత షుగర్ తీసుకున్నామో అంత వాటర్ వేసుకోవాలి. ఇక్కడ నేను త్రీ హండ్రెడ్ గ్రామ్స్ షుగర్ వేస్తున్నాను. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని జీరా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలాచీ పౌడర్ వేసుకొని మిక్స్ చేసుకుందాం. మనకి షుగర్ సిరప్ పాకం రావాల్సిన అవసరం లేదు. ఇలా టచ్ చేస్తే జిగురుగా ఉంటే మనకు సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు పిండిని తీసుకొని మనం కాజాలు ప్రిపేర్ చేసుకుందాం. ఇలా రౌండ్గా చేసుకొని ఇలా లైట్గా ప్రెస్ చేసి పక్కన పెట్టుకోవాలి. అన్నీ ఇలానే ప్రిపేర్ చేసుకోవాలి. మనం అన్ని కాజాలని ఇలా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా కాగకముందే మనం కాజాలని వేసి ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా సరిపడినన్ని వేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకోవాలి. కాజాలు వేసినాక మనం కదిలించకూడదు. కాజాలు ఇలా కలర్ మారినాక మనం టర్న్ చేసుకోవాలి. బాగా డార్క్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. ఇలా మంచి డార్క్ కలర్ వచ్చినాక మనం తీసి ప్లేట్లో వేసుకోవాలి. నెక్స్ట్ ఇంకొన్ని వేసి వేయించుకుందాం. మనం అన్ని కాజాలని ఈ రంగు వచ్చేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు తీసి ప్లేట్లో వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఇందాక మనం ప్రిపేర్ చేసిన పంచదార సిరప్ని పెట్టుకోవాలి. పంచదార సిరప్ వేడైనాక మనం ప్రిపేర్ చేసుకున్న కాజాలను వేసుకోవాలి. కాజాలను వేసుకొని కాజాల పైన ఇలా సిరప్ని వేసుకోవాలి. ఇలా వేసుకుంటే సిరప్ బాగా పీల్చుకుంటుంది.
ఇలా లో ఫ్లేమ్లో ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కాజాలని వేరే ప్లేట్లోకి తీసుకుందాం. ఎంతో సాఫ్ట్గా ఉండి టేస్టీగా ఉండి మలై కాజా రెడీ అయిపోయింది. మనం కొంచెం పంచదారని ఇలా చల్లుకుందాము. చాలా సాఫ్ట్గా ఉంటుంది. మీరు కూడా ఈ మలై కాజాని నేను చేసిన విధంగా తయారు చేసుకొని టేస్ట్ ఎలా ఉందో నా కామెంట్లో చెప్పండి. Thank you for watching.